ప్రేమైన దేవుని పిల్లలారా, గుర్తుంచుకోండి, ఇది ఆటలాడే సమయం కాదు. ఇది మనం వాక్యంతో ఆటలాడే సమయం కాదు. ఇది వెరీ సీరియస్. మనం ఎత్తబడే సమయం ఇది. మనం మరణాన్ని రుచి చూడకుండా మార్పు చెంది కొనిపోబడే సమయం ఇది. భూమి ఆకర్షణ శక్తి మన దగ్గర పనిచేయకూడదుగా. అందుకే మన వర్తమానం రాకెట్ వర్తమానం అన్నాడు ప్రవక్త. అందుకే ఆయన కౌంట్ డౌన్ మొదలుపెట్టాడు ఆయన. అందుకే కౌంట్ డౌన్ మెసేజ్ ఇచ్చాడు ఆయన. అవరోహణ లెక్కింపు వర్తమానం ఇచ్చాడు ఆయన. మన స్పేస్ సూట్ వచ్చిందా? 63లో మన స్పేస్ సూట్ వచ్చిందా? దాన్ని ధరించుకున్నామంటే ఇక్కడ ఉంటామా మనం? ఇక ఆపగలదా? ఇక జీరో గ్రావిటీలోకి వెళ్ళిపోతాం మనం. జీరో గ్రావిటీ అంటే తెలుసా? ఆకర్షణ శక్తి లేని గ్రావిటీ అంటే ఆకర్షణ శక్తి జీరో, సున్నా. ఆకర్షణ శక్తి సున్నాగా మారిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ వస్తువును మనం పైకి వేస్తే ఎందుకు కింద పడుతుంది? ఈ భూమి ఆకర్షిస్తాను. నువ్వు పైకి ఎగురితే మళ్ళీ ఎందుకు కింద పడతావు చెప్పాలా నాకు? ఒక చెట్టు నుండి పండు ఎందుకు కింద పడతా ఉన్నది? అది అది ఆ చెట్టు పైకి వెళ్ళిపోవచ్చు కదా ఆ పండు, ఎందుకంటే భూమికి ఆకర్షించే శక్తి ఉన్నది. కానీ ఈ ఆకర్షణ శక్తి జీరో అయిపోతే జీరో గ్రావిటీ. ఇప్పుడు మనం ఎక్కడికి వస్తామో తెలుసా? జీరో గ్రావిటీ, సున్నా ఆకర్షణ శక్తి వస్తా ఉన్నది. బ్రదర్ అలాంటిది ఏదుంది బ్రదర్? మనం మెసేజ్ ఇస్తా ఉన్నది, ఏడు ముద్దలు ఇస్తా ఉన్నది, ఏడు ఉరుములు ఇస్తా ఉన్నది. అది ఏది మనల్ని ఆపలేదు. Nothing can stop us. ఏది మనల్ని ఆపలేదు. అవునంటారా? అందుకే దేవుడి మర్మాలని విప్పుతున్నాడండి. God is working in our church. దేవుడు మన సంఘంలో పనిచేస్తున్నాడు. I thanks. దాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నా. చాలా సామాన్యతలో పనిచేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏం జరుగుతున్నదో మిగతా లోకానికి తెలియదు. ఇక్కడ ఏం జరుగుతున్నదో మిగతా మెసేజ్ చర్చలకు తెలియదు. చాలా మంది కూడా మార్క్ బ్రదర్ని ఎవరు పిలుస్తలేరు. పిలుస్తలేరు కాదు, నేనే పోవట్లేదు. రోజుకు ఒక్కసారన్నా రెండు సార్లన్నా కాల్స్ వస్తూ ఉంటే ఆంధ్ర నుండి నాకు, బ్రదర్ మా దగ్గరికి రావాలని. నేనే ఇవ్వడం లేదు. ఎందుకంటే ఇక్కడ దేవుడు ఏదో చేస్తూ ఉన్నాడు. Something I have to do here. ఇక్కడ ఏదో వర్తమానాలు నేను ఇవ్వాల్సి ఉన్నది. ఈ వర్తమానాలు ప్రపంచవ్యాప్తంగా వెళ్ళడానికి అందుకే యూట్యూబ్లో పెడతా ఉన్నాం. తెలుగు మాట్లాడే ప్రజలు ఎక్కడున్నా సరే వాళ్ళు ఈ వర్తమానాలు విని సిద్ధపడాలని చెప్పి.
నా మినిస్ట్రీ ఎలా మారుతుందో నాకు అర్థమవుతుంది. నా పరిచయం దేవుడు ఎలా మారుస్తున్నాడో నాకు అర్థమవుతున్నది. నన్ను వాళ్ళు పిలవడం కాదు, ఎంతోమంది పిలుస్తున్నారు. బట్ నేను అంటున్నాను, సారీ బ్రదర్ నాకు టైం లేదు, సారీ బ్రదర్ నాకు టైం లేదు, I'm sorry. అయ్యో పాస్టర్ గారు సారీ, ఇంకెవరైనా పిలవండి. మొన్న పోయిన ఈ వారం, ఈ నెలలో పోయిన వారం గూడూరులో మీటింగ్స్, యాక్చువల్లీ అది నాది, కానీ నేను రానని చెప్పాను. I'm sorry, నేను రాలేను అని చెప్పాను. వేరే పాస్టర్, వేరే ఇవాంజలిస్ట్ని పిలిచాడు. That's right. అంతకుముందు ఓ మీటింగ్ జరిగినాయి, ఆ మీటింగ్లకు నేనే పోవాలి, కానీ నేను రానని చెప్పాను. వేరే వారం పిలిచారు. వాయ్, ఎందుకు నేను వద్దంటున్నాను? సంథింగ్ is happening ఇక్కడ. ఏదో దేవుడు ఈ కాలంలో చేస్తూ ఉన్నాడు. నాకు అనిపిస్తుంది అక్కడ పోపు సిద్ధపడుతున్నాడు, ఇక్కడ వధువు సిద్ధపడాలా. ఇంకా సువార్త కూడికలు, ఇంకా ఈ కూడికలు, ఇంకా ఆ కూడికలు కాదు ఇది. ఇది వాక్యం తెరవబడే కాలం ఇది. వధువుకి దేవుని మనసు కుమ్మరించబడే కాలం ఇది. ఇది జనాలను సమకూర్చుకునే కాలం కాదు, ఇది పాస్టర్లను సమకూర్చుకునే కాలం కాదు, నేను బిషప్పును అని అనిపించుకునే కాలం కాదు ఇది. ఇది ఏ కాలం అంటే వధువుగా ప్రత్యక్షతను పొందుకొని ఎత్తబడాల్సిన కాలం ఇది. మీలో ప్రతి ఒక్కరూ వ్యక్తిగతమైన ప్రత్యక్షత పొందుకొని వెళ్ళాల్సిన కాలం ఇది. ఇంక్లూడింగ్ మీ, నేను కూడా వ్యక్తిగతంగా ప్రత్యక్షతను పొందుకొని వెళ్ళాల్సిన కాలం ఇది. అందుకే దేవుని ఆత్మ ఎలా పనిచేస్తుందో నాకు తెలుసు ఇప్పుడు. I can see the spirit, ఆత్మ ఎలా పనిచేస్తుందో. నా స్నేహితులారా, మనం చాలా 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 ధన్యులం. చూచుచున్న మన కళ్ళు ధన్యమై ఉన్నాయి, వినుచున్న మన చెవులు ధన్యమై ఉన్నాయి. We are the blessed people. రాత్రికి భోజనం లేదు కానీ మనం దీవించబడిన వాళ్ళం. రేపు ఉదయమే అప్పులు కట్టాలి కానీ మనం దీవించబడిన వాళ్ళం. We are the blessed people. మన రాజ్యం రాబోతా ఉన్నది. మన రాజ్యము రాబోతా ఉన్నది. మన పరిశుద్ధుల రాజ్యము, శాశ్వతమైన రాజ్యం రాబోతా ఉన్నది. యుగ యుగములు ఉండబోయే రాజ్యం రాబోతా ఉన్నది. ఆ రాజ్యానికి ఇక అంతము లేదిగా. Are you happy? దానియేలు గ్రంథం తెరవబడినందుకు మీకు సంతోషంగా ఉందా? God open this visions. దేవుడు ఈ యొక్క దర్శనాలు తెరిచాడు మనకిప్పుడు ఏడవ దూత ద్వారా. సంతోషంగా ఉందా ఇప్పుడు? నువ్వు ఎవరువో చూసుకుంటున్నావా? నువ్వు ఎక్కడి నుండి వచ్చినావో నీకు అర్థమవుతున్నదా? ఎందుకు ఇప్పుడు భూమి పైన ఉన్నావు నీకు అర్థమవుతున్నదా? నీ స్పేస్ సూట్ రెడీగా ఉందా అక్కడ?
జీరో గ్రావిటేషన్లోనికి నిన్ను తీసుకెళ్ళబోతున్నాడు ఆయన. చెప్పండి నాకు, జీరో గ్రావిటేషన్లోనికి దేవుడు నిన్ను తీసుకెళ్ళబోతున్నాడా? హనోకు వలె నువ్వు వెళ్ళిపోబోతున్నావా? ఈ ఆకర్షణ, భూమి ఆకర్షణ నేను ఆపలేదని అర్థమైందా? We are not wasting the time. మనం ఇక్కడ సమయం వ్యర్థం చేయట్లేదు, మనమే జ్ఞానులం, సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం. We are the blessed people. మనం దీవించబడిన వాళ్ళం మనం. అందుకే ప్రియమైన దేవుని పిల్లలారా, సిద్ధపడండి. చెప్పానుగా, రాత్రులు మొదలు పెట్టండి study. Best time 2 o'clock, 2 to 3. 9 గంటలకే పడుకోండి, 8 గంటలకే పడుకోండి, 2 గంటలకు లేండి, మొదలు పెట్టండి. దయ్యాలన్నీ నిద్రపోతున్న సమయం అది. అన్ని దయ్యాలు పనులు చేసి పొద్దుటి నుండి అవి పనిచేసి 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 ఉంటాయి. అప్పుడు అవి రెస్ట్ తీసుకుంటా ఉంటాయి పాతాళంలా. ఆ టైంలో నువ్వు మొదలుపెట్టిగా. No disturbance, no cell phone disturbance, no WhatsApp disturbance, no Facebook disturbance, ఏమి రావు ఆ టైంలో. ఎందుకంటే ఆ రాత్రి ఎవడు వస్తాడు, అందరు నిద్రపోతూ ఉంటారు అక్కడ. No phone calls, nothing. ఇక ధ్యానం పెట్టండి వాక్యం పైన. దయచేసి ఈ మెసేజ్లు ఈ 2 రోజులు కూటాలు మిమ్మల్ని మార్చాలన్న నా ప్రార్థన, మీ దినచర్యను మార్చాలన్న నా ప్రార్థన. గోచాడండి దేవుని దగ్గర, చెంటోర్చండి, దేవా నాకు ఇది అర్థం కావాలని. దేవుడు ఇస్తాడు మీకు దాన్ని, దేవుడు ఇస్తాడు. ఈరోజు నేను ఈ ప్రసంగాలు అంత సులువుగా మీకు బోధిస్తలేను, నేను చెమటోస్తున్నాను కాబట్టే చెప్తున్నాను. I am doing, మీకోసం కాదు, ముందు నా కోసం చేస్తున్నాను. ఏంటి దానియేలు గ్రంథం అనే దానిపైన పడ్డది నాకు మనస్సు. ఏంటి ప్రకటన గ్రంథం, ఏంటి ఆదికాండం, ఏంటి వీటి మర్మాలు. చెమటోర్చడం మొదలుపెట్టా. I'm started. అందుకే దేవుడు వాటిని బయలుపరుస్తున్నాడు. వాటిని చదువుతున్నాను, ధ్యానిస్తున్నాను, అడుగుతున్నాను, దేవా నాకు అర్థమయ్యేటట్టు చెయ్యి. God is opening. ఏడవ దూత ద్వారా చెప్పిన వర్తమానంలో దేవుడు దాన్ని తెరుస్తా ఉన్నాడు నాకు. చదవండి, ధ్యానించండి, వినండి. సమయం సద్వినియోగం చేసుకోండి. డబ్బు సంపాదించడంలో కాదు, వాక్యం చదువుట్లో సద్వినియోగం, వర్తమానం ధ్యానించుట్లో సద్వినియోగం, ప్రార్థన చేయుట్లో సద్వినియోగం, దేవుడికి దగ్గరగా ఉండుట్లో సద్వినియోగం. మృదుబానం అంటాడు, నువ్వు దేవునికి ఎంత దగ్గరగా ఉన్నంటే శత్రువు కూడా నీ దగ్గరికి రావాలంటే భయపడాలి. ఎందుకంటే నువ్వు దేవుడికి అంత దగ్గరగా ఉండాలి.
Praise the Lord, hallelujah. అంత దగ్గరగా ఉండండి దేవుడికి మీరు, అప్పుడు దేవుడు దీవిస్తాడు మిమ్మల్ని. వేరే ఇతరమైన ఏ ఆశలు పెట్టుకోకండి. వేరే ఇది సంపాదించాలి, అది సంపాదించాలి, ఇది కావాలి నాకు, అది కావాలి, వేస్ట్ అదంతా. అన్నీ తీసుకుపోయి పోపు చేతిలో పెడతావు. తెలుసుగా మన భారత ప్రభుత్వం ఏం చేసింది? మొన్ననే 500 1000 రూపాయలు ఏం చేసింది? రద్దు చేసింది. రద్దు చేసి కొత్త నోట్లు దానికి బదులుగా తీసుకొచ్చింది. అవునా? అవునా? దాని వలన ఏం లాభం ఏందన్నారు? దాని వలన ఏం జరిగింది? దాని వలన తీసుకెళ్ళి ఇండస్ట్రియలిస్ట్, క్యాపిటలిస్ట్ చేతిలో పెట్టేసింది ఇండియా. పెట్టుబడిదారులకు వెళ్ళిందా? ముఖేష్ అంబానీ, రిలయన్స్ అధినేత, ఇప్పుడు భారతదేశంలో నెంబర్ 1 బిజినెస్ మ్యాన్. మీకు తెలుసా అతనికి అన్ని బిజినెస్లో చమురులో కానీ, చమురు అంటే తెలుసుగా మీకు, పెట్రోల్, డీజిల్ అవన్నీగా అన్ని నూనెలు, చమురు, ప్లాస్టిక్, ఇనుము, ప్రతి దాంట్లో బంగారం, ప్రతి దాంట్లో ఆయనకు ఆ ముఖేష్ అంబానీ గారికి దాన్ని ఏమంటారంటే ఆ వ్యాపారాలు ఉన్నాయి. అవునా? ఈ కుర్చీలు కొనడానికి మేము ఇండస్ట్రీకి వెళ్ళాం. ఆ ఇండస్ట్రీ అతను ఒక హిందూ. సార్ ఏంది సార్ ఇంత రేట్ వేస్తున్నారు మీరు అంటే ఏమన్నాడో తెలుసా? ఎప్పుడైతే 500 రూపాయల నోటు, 1000 రూపాయల నోటు రద్దు చేశారో దాని వలన లాభము ప్రభుత్వానికి కాదు, దాని వలన లాభం జనులకు కాదు, దాని వలన లాభము గుజరాత్లో ఉన్న ఇండస్ట్రియలిస్ట్కి, అందులో ముఖ్యంగా ముఖేష్ అంబానీ కలిగింది. ఈ ప్లాస్టిక్ నేను ఇంత రేట్ ఎందుకు వేస్తున్నానంటే మొన్ననే ముఖేష్ అంబానీ ప్లాస్టిక్కి 300 రూపాయలు పెంచాడు సార్, ఏం చేయమంటావు అని అన్నాడు. మొత్తం ఇండియాలో ప్లాస్టిక్ అంతా వాళ్ళ చేతిలో ఉంది, ఇండియాలో ఐరన్ అంతా వాళ్ళ చేతిలో ఉంది, ఇండియాలో బంగారం అంతా వాళ్ళ చేతిలో ఉంది, మమ్మల్ని ఏం చేయమంటావు అన్నాడు. ఒక హిందువుకు అర్థమైంది, తీసుకెళ్లి క్యాపిటలిస్ట్ చేతులకు అప్పచెప్పారని. క్యాపిటలిస్ట్ అంటే పెట్టుబడిదారులు. మనం ప్రకటన 18లో మహావేశ్యతో, మహాబబులోనుతో ప్రపంచ పెట్టుదారులందరూ కూడా ఏం చేస్తారట? ఐక్యత పొందుతారా లేదా? 2 వారాల క్రితం ముఖేష్ అంబానీ ఏమన్నాడో తెలుసా? అమెరికా దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ అమెరికా దేశంలో ఆయన ఇంటర్వ్యూ తీసుకున్నారు. అమెరికా దేశానికి ఇక్కడ ఇండియా వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్నారు. అమెరికా దేశానికి వెళ్తున్నారు కదా, మీరు ఏం చేయగోరుతున్నారు అక్కడికి వెళ్ళినప్పుడు అని అంటే, నేను ప్రపంచ బ్యాంకు వాళ్ళను కలిసి వాళ్ళతో కలిసి పనిచేయాలని అనుకుంటున్నా నేను అన్నాడు ఆయన. ఏం కనబడుతుందండి మనకి ఇక్కడ? 500 1000 రూపాయల నోటు రద్దు చేయడము, తీసుకెళ్లి దానిని పెట్టుబడుల చేతిలో పెట్టడము, వీడో ప్రపంచ బ్యాంక్తో నేను సంబంధం కలిగి ఉండి వాళ్ళతో కలిసి పనిచేస్తాడని అనడము, మళ్ళీ ఇప్పుడు మొత్తం బ్యాంకులన్నిటినీ కూడా ఒకే గొడుగు కిందికి, SBI కిందికి తీసుకురావడము, అందరూ ఖచ్చితంగా కార్డు ట్రాన్సాక్షనే చేయాలని చెప్పడము, నగదు రహితం తీసుకురావడము, కార్డు సిస్టమ్ తీసుకురావడము. అందులో ఇప్పుడు అమెరికా దేశంలో యూటిలిటీ కార్డు ఎలా ఉన్నదో ఆ విధంగా ఒకే కార్డు విధానం ఇండియాలో తీసుకురావాలని పాన్ కార్డులు, ఈ కార్డులు, ఆ కార్డులు అన్ని కట్ చేసి ఓన్లీ ఆధార్ కార్డు ద్వారానే అందరికీ అన్ని లావాదేవీలు చేయాలని పెట్టడం. ఇవన్నీ ఏం చూపిస్తాయి? ఒకే ప్రపంచమంతటికి ఒకే ప్రభుత్వాన్ని తీసుకురాబోతుందని చూపిస్తా ఉన్నది. ఇప్పుడు ప్రపంచమంతటికి ఒకే ప్రభుత్వాన్ని తీసుకురావాలని చూస్తే పట్టుకోండి పాయింట్. మరి ఇటు పక్కన వధువుకి ఏం జరుగుతుంది? వాడక్కడ దాని కొరకు సిద్ధపడుతున్నాడంటే ఇక్కడ ఏం జరగాల వధువుకి? మర్మములు తెరవబడాలా, ఏడవ ముద్ర ఏంటిదో అర్థం కావాలా. ఏడో ముద్ర తెరబడిందా? ప్రభు రాకడ జరిగిందా? ఎప్పుడు ఎత్తబడతావురా నువ్వు? వాడి కిందున్న సంఘం ఏమెత్తబడుతుంది? ఏడో ముద్ర తెరబడలేదని నమ్మినోడికి. What nonsense! ఎంత బుద్ధిహీనత, ఎంత ఘోరం. ఏడో ముద్ర తెరబడలేదంటున్నారు. ప్రకటన 19, ప్రకటన 10వ అధ్యాయములో ఆ వచ్చిన మేఘం గురించి మాట్లాడతలేరు, దాని గురించి బోధిస్తలేరు, అది క్రీస్తు అని చెప్తలేరు, అది దేవుని రాకడ అని చెప్తలేరు. ఎంత మోసం చేస్తున్నారు. అయితే చేసుకుంటే చేసుకొని, ఎందుకంటే దేవుడు తన వారిని ఎరుగున్నాడు. వధువు ఎప్పుడు మోసపోదు. మనం వధువు అయి ఉన్నాం కనుకనే మోసపోవట్లేదు మనం. వాడు మోసపోతున్నాడంటే వాళ్ళు వధువు కాదు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఆ బోధలోనే ఉండి వెళ్ళిపోవాలి. వాళ్ళు అక్కడ ఆ సంఘ కట్టడంలోనే వాళ్ళు కట్టబడాలి. వాళ్ళు అక్కడ వాళ్ళందరూ అందులోనే ఆ సంఘమే వాళ్ళ దేవుడు అయిపోవాలా, వాళ్ళ పాస్టరే వాళ్ళ ప్రవక్త అయిపోవాలా. కానీ మనకు ఏడవ దూత ప్రవక్త అయి ఉన్నాడు. మనకు సంఘం కాదు దేవుడు, మనకు పాస్టర్ కాదు ప్రవక్త. మన ప్రవక్త విలియం బ్రాన్హామ్ అయి ఉన్నాడు. మన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. We are not following the church. మనం సంఘాన్ని కాదు వెంబడిస్తున్నది, మనం వాక్యాన్ని వెంబడిస్తా ఉన్నాం. మనం పాస్టర్ని కాదు వెంబడిస్తున్నది, మనం ప్రవక్తను వెంబడిస్తా ఉన్నాం మనం. ఎందుకంటే మనం వధువు అయి ఉన్నాం, మనం పెళ్లి కుమార్తె అయి ఉన్నాం మనం. ఇటు ప్రక్కన దేవుడు వధువుని సిద్ధపరుస్తున్నాడు. అందుకే ఈ కూటాలు నేను చూస్తున్నాను. మొన్న చదువుతున్నాను నేను, పోప్ ఫ్రాన్సిస్ 2014 నుండి మొదలుపెట్టాడు ఇది. సరిగ్గా మనకు 2014 నుండే ప్రకటన గ్రంథం మొదలుపెట్టాం మనం. వావ్, నేను అన్నాను, ప్రభువా నువ్వు ఏమి చేస్తున్నావు కార్యం. సరిగ్గా అక్కడ పోప్ ఫ్రాన్సిస్ 2014 నుండి ప్రారంభించాడు. ఒకే ప్రపంచంలో ఒకే ప్రభుత్వాన్ని తీసుకురావడానికి, ఆ నాలుగవ జంతువు రాజ్య అధికారంలోనికి రావడానికి అన్ని జరుగుతున్నాయి అక్కడ. ఇప్పుడు ఇదే సమయంలో మాకు ఇక్కడ ప్రకటన గ్రంథం తెరుస్తున్నావు, మాకు ఇక్కడ దానియేలు గ్రంథం తెరుస్తున్నావు, మాకు ఇక్కడ ఆదికాండం తెరుస్తున్నావు. Thank you Lord.
వావ్! శత్రువును బట్టి చెప్పొచ్చు మనం ఎక్కడున్నామో. ఒప్పుకుంటారా మీరు దాన్ని? శత్రువును బట్టి చెప్పొచ్చు మనం ఎక్కడున్నామో. అందుకే ప్రేమైన దేవుని పిల్లలారా, సిద్ధపడండి. Please be ready, be ready. ఈ కూటాలు అందుకే, ఈ కూటాలు అందుకే పెడుతున్నది, ఇవన్నీ చేస్తున్నది అందుకే, ఇవన్నీ ప్రసంగిస్తున్నది అందుకే, అందుకే వీడియోలు తీసేది. మళ్ళీ ఇలాంటి ప్రసంగాలు రాకపోవచ్చు, మళ్ళీ ఇలాంటి రెవల్యూషన్ రాకపోవచ్చు. అందుకే వీడియోలు తీసేది, అందుకే నెట్లో పెట్టేది. చూడండి, వినండి, ధ్యానించండి అని. ప్రపంచంలో ఉన్న వధువుని, తెలుగు మాట్లాడే వధువుని సిద్ధపరచాలనే ఆశ. ప్రవక్త వర్తమానం చెప్పింది చెప్పాలి, ఉన్నది ఉన్నట్టుగా బోధించాలి. అందుకే చెప్తున్నాం, కలిపి చెరపకూడదు. అందుకే మనం చాలా దీవించబడ్డాం. What is God is doing? ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడు మనకు అర్థమవుతుంది. అవునంటారా? Are you happy? మీరు ఈ రాత్రి ఆనందంగా ఉన్నారా? దానియేలు గ్రంథం తెరబడినందుకు, దేవుడు మర్మములను తెరిచినందుకు. అంత్యదినములలో ఇది ముద్రించబడింది, అంత్యదినం వరకు ఇది ముద్రించబడింది. ఇప్పుడు ఈ పుస్తకం తెరవబడిందా ఇప్పుడు మనకు? అంటే మనం అంత్యదినములలో ఉన్నామా? అందుకే జనులు అటు ఇటు తిరుగుట వలన, నలు దిశలు తిరుగుట వలన జ్ఞానం అధికమవుతుంది అన్నాడా? తెలివి అధికమవుతుంది అన్నాడా? ఇప్పుడు అయిందా? ఇప్పుడు తెలివి అధికమవడం? The prophecy fulfilled. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. Let's pray. Thank you Jesus for your grace. నిజంగా నీ కృపకై వందనాలు ప్రభువా. నిజంగా నిజంగా నీకు స్తోత్రాలు. నువ్వు ఆత్మచేత కదలాడుతున్న దాన్ని బట్టి నీకు స్తోత్రాలు. Thank you Lord, thank you Jesus. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, కృపామయుడవైన దేవానికి వందనాలు తండ్రి. ప్రభువా, మేము ఈ రాత్రి ఏ కాలంలో ఏ సమయంలో ఉన్నామో మాకు చాలా స్పష్టముగా దానియేలు గ్రంథమును తెరచుట ద్వారా అర్థమవునట్లు చేస్తున్నందుకు స్తోత్రాలు. డానియల్ 70 వీక్స్, దానియేలు 70 వారాలను నువ్వు మాకు తెలియచేయడం ద్వారా, ఆ మర్మమును విప్పుట ద్వారా, ఏడవ దూత ద్వారా మా ప్రవక్త, మా కాలపు వర్తమానికుడు విలియం బ్రానమ్ ఏడవ దూత ద్వారా నువ్వు దానిని మాకు బయలుపరిచినందుకు స్తోత్రాలు దేవా.
ఎందుకంటే మర్మములు ఎప్పుడూ నీ సేవకులైన ప్రవక్తలకే తెలియజేస్తావు. మా కాలానికి నీ సేవకుడైన ప్రవక్త విలియం బ్రెన్హామ్ గనుకనే ఈ మర్మములన్నీ ఆయనకు తెలియజేశావు ప్రభువా. ఆయన వధువుకి వాటిని తెలియజేశాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ వధువుకి ఆ మర్మములన్నీ విప్పుతూ ఉన్నాడు. ఆ ప్రవక్త చెప్పినదే తిరిగి పరిశుద్ధాత్ముడు వధువుకి బోధిస్తూ ఉన్నాడు. ఓ, ఇవన్నీ అద్భుతమైన ప్రణాళిక అయి ఉన్నది. అలా అదే సమయంలో మా కనులు తెరిచావు. అటువైపు అటు క్రీస్తు విరోధి ఏం చేస్తున్నాడో, ఆ పాప పురుషుడు ఏం చేస్తున్నాడో, ఆ నాలుగవ జంతువు అధికారంలోనికి రావడానికి ఆ చివరి కొమ్ము ఏం చేస్తుందో మాకు అర్థమవుతున్నది ప్రభువా. We are seeing Lord, మేము వాటన్నిటిని చూస్తూ ఉన్నాం ప్రభువా. ఆ గర్వపు మాటలు మాట్లాడే ఆ కొమ్ము అది ఎలా ఇప్పుడు పైకి వస్తున్నదో మేము చూస్తున్నాము. అది ఏ విధంగా చేస్తున్నదో మేము చూస్తున్నాం లార్డ్ ప్రభువా. నిజంగా ఇవన్నీ మాకు స్పష్టంగా అర్థమవుతున్నాయి, చూస్తున్నాం మేము వాటిని, ప్రవచనాలు నెరవేరిపోతున్నాయి. దేవా, ఇటు పక్కన మేము సిద్ధపడుతున్నాం ప్రభువా, అందుకు నీకు స్తోత్రాలు. మాలో ఇంకా ఎవరైనా వదులుగా కలిగిన జీవితం ఉంటే, ఇంకా మాలో ఏమైనా సరి చేసుకోవాల్సిన జీవితం ఉంటే, సరిదిద్దుకోవాల్సిన జీవితాలు ఉంటే సరిదిద్దుకునే కృపను మాకు దయచేయి. నీ పిల్లలందరూ ఈరోజు నీ వాక్యము చేత సరిదిద్దుకొని సిద్ధపడినట్లు, నీతో ఒక వ్యక్తిగతమైన సంబంధం తప్పకుండా ఏర్పరచుకున్నట్లు, ప్రతిరోజు ఆ వ్యక్తిగత సంబంధముతో ముందుకు వెళ్ళినట్లు, వారి జీవితంలో వారి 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 ప్రవర్తన అంతటిపైన సర్వ అధికారాన్ని నీకు అప్పగిస్తూ, నువ్వు పూర్తిగా వారిని నియంత్రించే విధంగా వాళ్ళ అధికారమునంతా నీకు అప్పగిస్తూ వాళ్ళు నడుచున్నట్లు సహాయం చేదేవా. ఇప్పుడు నీ చేత నడవబడాలనేదే మా కోరిక. నువ్వు మమ్మల్ని నడిపించాలి. ఇప్పుడు లోకం మాకు వద్దు ప్రభువా, లోకం యొక్క కార్యాలు మాకు వద్దు ప్రభువా, లోక సంబంధమైన ఏవి మాకు వద్దు ప్రభువా. మాకు ఇప్పుడు నీ వాక్యం కావాలి, నువ్వు కావాలి మాకు, నీతో వ్యక్తిగత సంబంధము కావాలి మాకు, నువ్వు మమ్మల్ని నడిపించుడు కావాలి ప్రభువా. ఓ, నువ్వు మాకు నాయకుడిగా ఉండుము తండ్రి. ఎందుకంటే మరొక్కసారి నువ్వు నాయకుడిగా దిగొచ్చిన కాలంలో ఉన్నాము. ఇప్పుడు సంఘానికి నాయకుడవు నువ్వే ప్రభువా, నీ వధువుకి నాయకుడవు నువ్వే ప్రభువా. నీ స్థానాన్ని ఎవరము తీసుకోలేము మేము, నువ్వే మాకు వ్యక్తిగతంగా నాయకుడిగా ఉండి నడిపించు తండ్రి. అందుకే నాయకత్వం అనే వర్తమానమును నీ ప్రవక్త ద్వారా నువ్వు మాట్లాడినావు ప్రభువా.
ఓ తండ్రి, వచ్చిన నీ పిల్లలందరినీ దీవించు. ఇంకను రాబోయే దినాలలో, రాబోయే వారాలలో ఈ మర్మములన్నీ మాకు విప్పుము ప్రభువా. అనేక విషయాలు మేము చూచుదుము కాక, మా కళ్ళు తెరవబడును గాక. ఈ కార్యాలన్నింటినీ చూసే కృపను మాకు దయచేయి. వాటిని గ్రహించగలిగిన మనసును మాకు దయచేయి. వాటి గురించి మేము చెమటోర్చే భాగ్యము దయచేయి. వాటిని గూర్చి ప్రభువా మర్మములు తెలుసుకోవడానికి మేము గోచాడే భాగ్యము దయచేయి. ప్రార్థించే భాగ్యము దయచేయి దేవా. ఎందుకంటే మర్మములను బయలుపరచగలిగిన దేవుడవు నువ్వు. నువ్వు మా దేవుడవు, మర్మములను బయలుపరచగలిగిన దేవుడవు నువ్వు. అందుకే మేము గోచాడే కృపను దయచే దేవా. మా సమయాన్ని మేము వ్యర్థం పోకుండా సద్వినియోగం చేసుకునే విధంగా సహాయము చేయి. ప్రార్థనలో ఉండడమే సద్వినియోగమని, వర్తమానమును ధ్యానించుట్లోనే సద్వినియోగమని, అదే నిజముగా జ్ఞానం కలిగిన వాడు చేసే పనని నీ లేఖనం సెలవిస్తుంది ప్రభువా. మేము ఆ జ్ఞానుల వలె ప్రవర్తించే భాగ్యం దయచేయి. డబ్బు కోసమో, సుఖభోగాల కోసమో, సైట్ సీయింగ్ల కోసమో, లేకపోతే ప్రపంచంలో పడిపోయిన ఈ నాశనం కాబోతున్న ఈ ప్రపంచ సైటింగ్స్ కోసమో మేము వెళ్ళదలుచుకోలేదు. మాకు నువ్వు చేయబోయే ఆ నూతన యెరూషలేము, అది భర్త కొరకు అలంకరించబడినది అయి ఉన్నది. మరి అది ఎంతో అందమైనది అంటున్నది. దాని కొరకు మేము సిద్ధపడే భాగ్యము దయచేయి. మరలా ఈ సృష్టిని నువ్వు తిరిగి ఏదెను తోటలో ఎలా ఉండెనో, ఇప్పుడు సాతానుడు దీన్ని వంకతనం చేసి పెట్టాడు. మరణం ఏలుతున్నది ఈ సృష్టిని. అందుకే సృష్టి యావత్తు దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తుందని వాక్యం సెలవిస్తా ఉన్నది. ఎందుకంటే ప్రభువా, ఇది తప్పుడు వారి చేతిలో పడి తప్పుడు వారి చేతిలో పరిపాలించబడుతున్నది. అందుకే మళ్ళీ తిరిగి నువ్వు దీనిని ఆదిలో ఎలాంటి సృష్టిగా మొదటి అధ్యాయములో మోషే చూశాడో ఆ సృష్టిగా దీన్ని మార్చినప్పుడు దేవుని కుమారులం, దేవుని కుమార్తెలు మేము ఈ భూమిని ఏలబోతున్నాం. మేము నీ రాజ్యమును మేము ఇక్కడ స్థాపించబోతున్నాం. యుగ యుగములు మేము ఇక్కడ పరిపాలించబోతున్నాం. ఇక ఆయన రాజ్యానికి అంతము లేదని చెప్పినట్లుగా అంతము లేని రాజ్యములో మేము ఉండబోతున్నాం. దాని కొరకు మమ్మల్ని సిద్ధపరచు ప్రభువా. ఇది వంకర చేయబడిన సృష్టి ఇది. కానీ ప్రభువా, నువ్వు దీన్ని మళ్ళీ సరిచేసినప్పుడు ఆ గోగు మాగోగు యుద్ధము, ఆ యొక్క అర్మిగోదను యుద్ధము, వాటి ద్వారా నువ్వు మళ్ళీ దీన్ని సరిచేసినప్పుడు ప్రభువా, నిశ్చయంగా మళ్ళీ ఏదెను తోట వలె మళ్ళీ ఇది మారబోతున్నది ప్రభువా. తప్పకుండా నువ్వు మాకు సాయం చేయి, తప్పకుండా నువ్వు మాకు కృప చూపించు. వీటిని గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని, వచ్చిన బిడ్డలందరినీ దీవించమని, ఆశీర్వదించమని నీకు అప్పగించుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. Amen. God bless you. Okay, మనందరం ఒక్క నిమిషము మరి ప్రభు రాత్రి భోజనంలోనికి వెళ్దాం. Let's go to that one which is a very important thing. ఇది చాలా ప్రాముఖ్యమైనదని మనందరికీ తెలుసు. మనమందరము ఒక్క నిమిషం లేఖనాన్ని చదువుదాం. కొరింథీయులకు రాసిన పత్రిక 11వ పత్రిక ఆఫ్ చేయి. ఆన్లైన్.